హలో వరంగల్ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాలేను, నాకైతే కొంచెం జ్వరం వచ్చింది, జలుబు కూడా చేసింది. ఈ వర్షంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది నోటికి, కానీ బయటికి వెళ్ళి తెచ్చుకుందామంటే వర్షం పడుతుంది. ధ్రువ కూడా స్కూల్ నుండి వచ్చేస్తాడు కాబట్టి ఏదైనా స్నాక్స్ కూడా చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మిరపకాయ బజ్జీ చేద్దామని అనుకున్నాను. ఆ లోపే కూరగాయల అంకుల్ ఫ్రూట్స్ పట్టుకొని వచ్చేసాడు.
బొప్పాయి బొప్పాయి, పచ్చికంకులు పచ్చికంకులు.
అంకుల్ ఏం తెచ్చినావు అంకుల్?
పచ్చికంకులు.
ఎంత?
100కు 6.
100కు 6 అట. 10 ఇయ్యరా 100కు?
10 రాదు కానీ ఇక 8 ఇస్తాం.
8? అవి 8 ఇస్తాడట.
దేశాలు పచ్చికంకులు మంచిగా ఉన్నాయి చల్లదనానికి.
మంచి అప్పాలు చేసుకోవచ్చు, మంచిగా స్వీట్ అప్పాలు చేసుకోవచ్చు, కారం అప్పాలు చేసుకోవచ్చు.
మంచిగా ఉంటాయి. బొప్పాయి, ఇదేంటి బత్తాయిలు, పచ్చికంకులు.
ఇవి జ్యూస్ పిండుకునేటి మసంబా ఏదో అంటారు కదా, మొసంబా.
ముసంబా.
ఇవి ఎట్లా?
ఇవి 100కు 2 కిలోలు.
100కు 2?
బాగా రసం ఉంది, ఎంత తీయనే ఉంటాయి, బాగా పెద్దగా ఉన్నా కూడా చప్పగా.
మొక్కజొన్న కంకితో అప్పాలు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే చక్కెర వేసుకొని చేసుకోవడం చాలా ఇష్టం. కారం అప్పాల కంటే చక్కెర అప్పాలు అయితే చాలా ఇష్టం. అందుకోసం కొంచెం తీయటప్పాలు, కొంచెం కారం అప్పాలు రెండూ చేస్తాను. ఇంకా 100కైతే 8 కంకులు ఇచ్చాడు. ఈ మోసంబి అయితే 100కి 2 కిలోలు ఇచ్చాడు అంకుల్. కూరగాయలు, పండ్లు అన్నీ తీసుకొస్తాడు, మంచి ఫ్రెష్గా తీసుకొస్తాడు అన్నీ కూడా. అందుకే మేము ఎప్పుడు అంకుల్ దగ్గరే తీసుకుంటాం. మంచిగా ఇంటికి వస్తాడు కాబట్టి బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా ఇంటి దగ్గరికి అన్నీ వచ్చేస్తాయి.
అమ్మ.
ఏం చేస్తున్నావు వంట రూమ్లా?
అప్ప చేస్తానా.
ఏమప్పా?
ఇగో ఇది కాయ.
కాయ కాదు, కంకి.
కంకి.
కంకి అప్ప.
కంకి అప్ప. ఇది టేస్ట్ ఉంటుంది.
టేస్ట్గా ఉంటుందా? నీకు ఇష్టమా?
ఇచ్చాం అమ్మ తయారు చేసింది అప్ప. ఇటు చూడు.
తిందామా?
తిన్నామా, తింటాం. అది చేసాన్ని.
ఈ మొక్కజొన్న గారెలు చేసుకోవడానికి మనకి అంత ఎక్కువ టైం పట్టదు. మిక్సీ పట్టేటప్పుడు అందులో కొద్దిగా షుగర్ కానీ లేదా బెల్లమైనా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే షుగర్ వేసి మిక్సీ పడతాను ఎప్పుడైనా. అందరికీ స్వీట్ అప్పాలంటే ఇష్టం ఉండదు కదా, నేనైతే రెండు చేస్తాను. మా వారు తినరన్నమాట స్వీట్ అప్పాలు. కారం అప్పాలు ఇష్టపడే వారి కోసం మిక్సీ పట్టేటప్పుడు అందులో 2 మిర్చి, వెల్లుల్లి, సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చేయితో చేయడం రాకపోతే కవర్ పేపర్ మీద చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇదంతా మనం సిమ్లో చేసుకుంటే పిండి మంచిగా ఉడుకుతుంది. ఈ గారెలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఎట్లున్నాయి అప్పాలు?
సూపర్
సూపర్ ఉన్నాయా? మరి అమ్మకు పెట్టవా? అమ్మకు పెట్టవా?
అమ్మ అమ్మ.
ఇంకా నేను ధ్రువ ఇద్దరం కలిసి అప్పాలు చేసాము. మంచిగా కూర్చొని టీవీ చూస్తూ తిన్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే వర్షం పడుతుంటే మీరు ఎలాంటి స్నాక్స్ చేసుకుంటారో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను. బాయ్.